ఎప్పుడూ కూడా నిస్పృహకి గురి కాకండి, ఆత్మహత్యలు చేసుకోకండి. భగవంతుడు మనకిచ్చింది ఒకే ఒక్క జీవితం. పర్వాలేదు, కష్టపడి మళ్ళీ మనం పైకి రావాలని కోరుకుందాం తప్ప ప్రాణాలు మాత్రం తీసుకోవద్దు. మేమంతా ఉన్నాము, ఏదున్నా గవర్నమెంట్తో కూడా మేము ఫైట్ చేసి రైతులకి గిట్టుబాటు ధర రావాలి, వచ్చేలాగా చూసే బాధ్యత కూడా మా మీద ఉంది. ఈరోజు బాబు మోహన్ గారు ఉన్నారు, ఆయన ఒక సీనియర్ మినిస్టర్, సీనియర్ లీడర్. ఆయన కూడా తప్పకుండా ఇటువంటి మంచి కార్యక్రమాలకి ఒక తండ్రిగా, ఒక అన్నగా, తమ్ముడుగా, బిడ్డగా మీతో ఉంటారు. ఆయన చాలా చాలా ప్రాక్టికల్ పర్సన్. అందరు ఎమ్మెల్యే లాగా, అందరు మినిస్టర్స్ లాగా కాదు, మనసున్న మహారాజు. కాబట్టి రాంబాబు గారు ఆయన కూడా మైండ్లో తీసుకొని ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు చెప్తే ప్రభుత్వంతో ఫైట్ చేసే శక్తి ఆయనకు ఉంది. ఈరోజు ఎవరైతే అవార్డు తీసుకుంటున్నారో వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.